హాయ్ Narmada, ఈరోజు పుల్కాలు చేస్తున్నానండి నేను. చూడండి, దీన్ని హిందీలో సుకా రోటీ అని కూడా అంటారు పుల్కాల్ని. ముందుగా గోధుమ పిండి తీసుకుని కొంచెం వాటరు, సాల్ట్, సరిపడా సాల్ట్ వేసి పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇది గోధుమలు మనం డైరెక్ట్గా మిల్లులో కొనుక్కొని అక్కడికక్కడ ఆడించిన పిండి అండి. అందుకని నేను మరి ఆయిల్ కానీ పాలు కానీ ఏం వేయకుండా డైరెక్ట్గా కలుపుకున్నాను, బాగానే వస్తాయి. నెక్స్ట్ చూడండి, కలుపుకుని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి ఉంచుకోవాలి. దీన్ని సుకా రోటీ ఎందుకంటారంటే మనం ఆయిల్ కానీ ఏం వేయకుండానే ప్లెయిన్గానే కాలుస్తాము. పుల్కాలు పాముకుని చిన్న పూరి సైజు పిండి తీసుకొని ముద్దలు ఉండలుగా చుట్టుకొని వాటిని చుట్టుకొని పలుచగా పాముకోవాలన్నమాట. అవి రోల్ చేసుకున్నాక చూడండి, ఇక్కడ నేను నాన్ స్టిక్ పాన్ వేసుకున్నాను పెనం కన్నానా. ఇది వేసుకుంటే ఏంటంటే ఇది వన్స్ వాడాక నాన్ స్టిక్ ఎందుకంటే ఆయిల్ వేయకుండా చేస్తాం కదండి ఇందులో, మరి నాన్ పాన్లు ఏమైనా వాడితే దోశ పాన్లో దోశలు రావు. అందుకని నేను డైరెక్ట్గా ఇవి పెట్టేసుకున్నాను. ఒక్కసారి జస్ట్ టర్న్ చేసి పుల్కాని వెయిట్ చేసి అప్పుడు డైరెక్ట్గా స్టవ్ మీద కాల్చుకోవాలండి. అలాగా చూడండి, జస్ట్ అలా హీట్ అయితే చాలు. ఇటు పెనం మీద అసలు కాలక్కర్లేదు. వన్స్ లైట్గా హీట్ చేసుకొని వేడి అవుతుంది అంతేని. ఈ లోపల అది చుట్టూతా తిప్పుతూ కాల్చుకోవాలండి. ప్లక్కర్ పట్టుకొని ముందు క్లాత్తో మాత్రం పెనం క్లీన్ చేసుకోవాలండి, ఎంత కడిగి పెట్టుకున్నా అప్పుడు చపాతీ అన్నది దానికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇటుపక్క కాలుతుంది కదా చపాతీ, దాన్ని పెనం అంటుకోకుండా తిప్పుతూ ఉండాలి. అప్పుడు ఈవెన్గా వేడవుతుంది అనమాట ఒకేలాగా. చూడండి, దానికి తగినట్టు నేను పూరీ సైజ్ కన్నా కొంచెం పెద్దవి తీసుకున్నాను ఉండలు. వాటిని పల్చగా రోల్ చేసుకోవాలి, తిక్కుగా ఉండకూడదు పుల్కాకి. కొంచెం లైట్గా పిండి వేసుకుని రోల్ చేసుకోవాలండి. ఇలా అన్నీ ఒకేసారి రోల్ చేసుకొని మనం డైరెక్ట్గా కాల్ చేసుకోవచ్చు. ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా చేసుకుంటాం. ఇది షుగర్ పేషెంట్లకి వాళ్ళకి చాలా మంచిది. ఇది సోడిపిండి కలిపి కూడా చేసుకోవచ్చండి వీటిని. చూడండి, ఈవెన్గా వేడయ్యేటట్టు మనం జస్ట్ వాటిని రొటేట్ చేయాలి. రెండోసారి టర్న్ చేసాక మరి దాన్ని ఇంకా మరి తిప్పకూడదు, డైరెక్ట్గా మళ్ళీ స్టవ్ మీద వేసుకొని డైరెక్ట్ ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. కాల్చుకునేటప్పుడు చూడండి, చుట్టూతా తిప్పుతూ కాల్చుకోవాలి, ఎందుకంటే సైడ్లు వదిలేస్తే కనుక పచ్చిగా ఉండిపోద్దండి. అలా కాకుండా నీట్గా కాల్చుకోవాలి.
ఇంకా నిప్పుల మీద కాలుస్తున్నాం కదా స్టవ్ మీద, గట్టిగా ఉంటాయేమో అనుకోవద్దు, చాలా బాగుంటాయి, మెత్తగా వస్తాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.